అత్యంత కృప కలిగిన యేసు క్రీస్తు నామములో వాక్యాన్ని వింటున్న బిడ్డలందరినీ కూడా దేవుడు సమృద్ధిగా దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, హెబ్రీయులు రాసిన పత్రిక పదో అధ్యాయము ఇరవై నాలుగు ఇరవై ఐదు వచనాలు మనం చదివినట్లయితే, కొందరు మానుకొనుచున్నట్టుగా సమాజముగా కూడుట మానక ఒకనినొకడు హెచ్చరించుచు ఆ దినము సమీపించుట మీరు చూచిన కొలది మరి ఎక్కువగా అలాగు చేయుచు ప్రేమ చూపుటకును సత్కార్యము చేయుటకును ఒకరినొకడు పురికొల్పవలనని ఆలోచింతము. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ మాటలు అపోస్తుడైన పౌలు హెబ్రీయులకి రాస్తున్నాడు. ఎందుకు అంటే హెబ్రీ సంఘములో విశ్వాసులు కూడుకోవడం మానేశారు. వారే కాదండి, నేటి సంఘాల్లో చాలామంది కూడుకోవడం చాలా తక్కువైపోయింది. వారు సమాజంగా కూడుకోవడంలో దాని యొక్క పరమార్థాన్ని గ్రహించలేకపోతున్నారు. ఎందుకు ఇలా జరగడానికి కారణం ఏమిటి అని మనం కొన్ని కారణాలు మనం చూస్తే, కొన్ని ప్రదేశాల్లో కొన్ని దేశాల్లో ప్రభుత్వం ద్వారా వస్తున్నటువంటి వ్యతిరేకత, ఆ ప్రభుత్వానికి భయపడి కొంతమంది కూడుకోలేకపోతున్నారు. కొంతమంది విశ్వాసులు తమ మిగిలిన విశ్వాసులపై వారి యొక్క మనస్పర్ధలు అవ్వడం వల్ల వారితో కలిసి దేవుణ్ణి ఆరాధించలేకపోతున్నారు. అంటే ఆవిడ వస్తుంది కాదండి, నేను రాలేనండి, మా పిల్లలతో మా పిల్లల్ని ఆ పిల్లలు ఇబ్బంది పెట్టేస్తున్నారండి, మా అబ్బాయిని లేకపోతే మా అమ్మాయిని ఆ అమ్మాయి ఆ పిల్లలు రకరకాలుగా మాట్లాడేస్తున్నారండి, ఎందుకులేండి అని చెప్పేసి పక్కవారి మీద విపత్కరమైనటువంటి వ్యతిరేకమైన ఆలోచనలు కలిగి దేవుని మందిరానికి రాలేని వారు మరికొంతమంది. మరికొంతమంది విశ్వాసులు ఎలాంటి వారు అంటే గర్వముతో నిండిన వారు. మాకు ఎవడ ప్రార్థన అక్కర్లేదు, మేము ఇంటికాడ మేము ప్రార్థన చేసుకుంటాం, మాకు సమస్తం తెలుసు, మాకు అంతా తెలుసు, మందిరానికి వచ్చి ప్రార్థన చేయలేటి అని గర్వం వారిని మందిరానికి రానివ్వట్లేదు. వారి జీవితాల్లో మాకంతా తెలుసు, మాకు అన్నీ వచ్చేసాయి, మేము సమాజంగా కూడుకోవక్కర్లేకపోయినా పర్లేదు, ఒక ఆదివారానికి పరిమితమైపోతే సరిపోద్దనే గర్వం వారిని ఈ నియామక కూటాలకు రానివ్వట్లేదు.
నాలుగు, కొన్నిసార్లు మనుషుల్లో దాగి ఉన్న పాపం మందిరానికి వెళ్ళనివ్వదు. పాపములు కొనసాగుతూ సహవాసానికి వెళ్ళలేమని వారి జీవితాలు గుచ్చుతుండగా దయచేసి వారి పాపాన్ని బట్టి వారు మందిరానికి రాలేకపోతున్నారు. మరికొంతమంది పాపాన్ని వదిలిపెట్టడానికి బదులుగా సహవాసాన్నే వదిలిపెట్టేస్తారు. ఎంత గొప్పలో చూడండి. పాపాన్ని గురి ఆత్మాలయ్య గారు పాపం గురించి మాట్లాడుతున్నారు, నేను చేసే తప్పులన్నీ ఎండగట్టేస్తున్నారు, ప్రతి చిన్న విషయాన్ని మరి ఎవరు చెప్తున్నారు ఏంటో తెలియదు కానీ దైవజనులు వాక్యంలోంచి మరి నేను చేసే పనులన్నీ బయటపడిపోతున్నాయి, నేను చేసే దొంగతనము, నేను చేసే వ్యభిచారం, నేను చేసే ప్రతి పాపము కూడా ఆయన వాక్యం ద్వారా నన్ను గద్దిస్తున్నాడు, కనుక నేను ఆ మందిరం రావట్లేదు అని చెప్పేసి పాపాన్ని వదిలిపెట్టడానికి బదులుగా వారు ఏం చేస్తున్నారంటే సహవాసాన్నే వదిలేస్తున్నారు. కలుషితమైనటువంటి మనస్సాక్షి మనసు వారిని దేవునికి దూరం చేస్తుంది అని అర్థం కావట్లేదు. ఇలా కారణాలు చెప్పుకుంటూ పోతే చాలా వస్తాయి. మరి ఈ విధంగా హెబ్రీ సంఘ బిడ్డలు కూడా అన్ని రకాలుగా వారు దేవునికి దూరమైపోయారు, దేవుని కృపకు దూరమైపోయారు, దేవుని ప్రేమకు దూరమైపోయారు, దేవుని సన్నిధికి దూరమైపోయారు, దేవుని యొక్క సహవాసానికి దూరమైపోయారు బిడ్డ. అందుకే దేవాతి దేవుడు మరి పౌలు గారి ద్వారా ఆ సంఘంతో మాట్లాడుతున్నాడు. వాక్యం వింటున్న బిడ్డ, ఈరోజు నువ్వు ఎక్కడున్నా, ఏ ఊరిలో ఉన్నా, ఏ ప్రదేశంలో ఉన్నా, దయచేసి నీకు అవకాశం ఉండినది, అవకాశాన్ని బట్టి దేవుని దగ్గరికి రావడానికి, సహవాస కూడికలకు నిలబడ్డానికి నీవు సిద్ధపడు. ఇంకా ముఖ్యంగా మనం చూడాలంటే కనుక మరి ఎన్ని సమావేశాలు, ఎన్ని కూటాలు సంఘంలో ఏర్పాటు చేయాలి అంటే మొదటిది ప్రార్థనా కూడిక, దీన్నే విజ్ఞాపన కూడిక అని కూడా అంటారు. రెండవది బిడ్డలరా సహవాస కూడిక. ఒకటి ఏంటండి ప్రార్థనా కూడిక, రెండు సహవాస కూడిక, మూడు కృతజ్ఞత కూడిక, నాలుగు సిఫారసు కూడిక, ఐదు సువార్త కూడిక, ఆరు పెద్దల కూడిక, ఏడు నివేదిత కూడిక, ఎనిమిది మరి మనం చూసినప్పుడు స్త్రీల కూడిక, తర్వాత యవనస్తుల కూడిక. ఇన్ని రకాల కూడికలు సంఘంలో జరగాలి. మరి మన సంఘాల్లో జరగాలంటే విశ్వాసులందరూ సిద్ధంగా ఉండాలి. బిడ్డల, దీంట్లో ఈరోజు మొదటి కూడిక గురించి మాట్లాడడానికి ఇష్టపడుతున్నాను. మొదటిగా ప్రార్థనా కూడిక. అపోస్తుల కార్య గ్రంథం ఒకటో అధ్యాయము పన్నెండు నుంచి పదిహేను వచనాల ప్రకారము మరి నూట ఇరవై మంది శిష్యులు పది రోజుల పాటు ఏక మనస్సుతో వారు ప్రార్థిస్తూనే ఉన్నారు. ఆ ప్రార్థనా ఫలితమే మూడు వేల మంది రక్షింపబడ్డారు. బిడా, నీ సంఘంలో నూతన ఆత్మలు చేర్చబడాలంటే, నీ సంఘమునకు నూతన ఆత్మలతో నింపబడాలంటే మరి నీవు ఏక మనస్సుతో కూడినటువంటి విజ్ఞాపన ప్రార్థనా కూడికల్లో పాల్గొనాలి. దేవుని సన్నిధిలో నలిగి మరి కరిగిపోయేటట్లుగా హృదయాన్ని కుమ్మరించుకునే స్థలం కాబట్టి మరి దేవుని గవిని, ఆ దేవుని సన్నిధిలో మనందరం కూడా మరి ప్రార్థనా కూడికల్లో పాల్గొని మన కుటుంబాల కొరకు, మన సంఘ బిడ్డల కొరకు, అయితే నశించిపోతున్న ఆత్మల కొరకు ప్రార్థించవలసిన భారం మనలో ఉంది. ఎక్కడైతే ఇద్దరు ముగ్గురు నా నామమును కూడి ప్రార్థిస్తారో నేను వారి మధ్య ఉంటాను, వారి యొక్క ఆశలు తీరుస్తాను అన్న దేవుడు మన ఆశలు తీర్చాలి అంటే, మన కోరికలు నెరవేర్చాలంటే నువ్వు తప్పకుండా ప్రార్థనా కూడికల్లో పాల్గొనాలి. బిడా, నీ సంఘములో జరుగుతున్నటువంటి మరి కూడికల్లో నువ్వు పాల్గొంటున్నావా? అపోస్తుల కార్యం రెండు నలభై రెండు, మూడు అధ్యాయం ఒకటో వచనం, నాలుగు అధ్యాయం ఇరవై నాలుగు నుంచి ముప్పై ఒకటి వచనాలు చదివితే అపోస్తుల కార్య గ్రంథములు అద్భుతములు జరగడానికి వారి సంఘ బిడ్డలందరూ కూడా మరి ప్రార్థనా కూడిక ఎక్కడున్నా అక్కడికి వెళ్ళి ప్రార్థిస్తుండేవారు. ప్రియ దేవుని బిడ్డ, ఈరోజు నీ వాక్యాన్ని వింటున్నప్పుడైనా ఇంతవరకు నువ్వు బద్ధకస్తులుగా ఉండిపోతే, ఒకవేళ ప్రార్థనా కూడికలకు చల్లారిపోయి ఉండిపోతే, దయచేసి వాక్యాన్ని వింటున్నప్పుడైనా దయచేసి ఏక మనసుతో ప్రార్థన చేయడానికి నీ మందిరములో పాల్గొనాలని తెలియజేస్తున్నా. అక్కడ సేవకుడు వచ్చాడా రాలేదా కాదు, ఎందుకంటే అపోస్తుల కార్యం పన్నెండో అధ్యాయం ఐదవ వచనంలో పేతురు గారిని సెరసాల్లో వేసినప్పుడు మరి సంఘం ఏం చేసిందండి? అత్యాసక్తితో ప్రార్థన చేసినట్టుగా మరికొంతమంది స్త్రీలు మార్కు అను మారు పేరు గలటువంటి ఆ ఇంటిలో ఉండి ప్రార్థన చేసినట్టుగా చూస్తున్నాం. ఆరో అధ్యాయం నాలుగో వచనం అపోస్తుల గారిలో చూస్తే, అయితే మేము ఎడతెగక ప్రార్థన ఎందును వాక్య పరిచర్య ఉందు ఉంటామని మరి పేతురు భక్తులు చూసినట్టుగా చెప్తున్నాం. ఇంకా చూస్తే రెండో అధ్యాయం అపోస్తుల గారు ఒకటో వచనం చూస్తే గనక పెంతెకొస్తు పండుగ దినం వచ్చినప్పుడు అందరూ ఒక చోట కూడి ఉండి ప్రార్థిస్తున్నట్టుగా మనం చూస్తున్నాం. అపోస్తుల గారు ఒకటో అధ్యాయం పద్నాలుగో వచనంలో వీరందరూ మరి స్త్రీలు, మరి యేసయ్య తల్లి గారైన మరియ గారు కొంతమంది ఏక మనసుతో ప్రార్థించినట్టుగా చూస్తున్నాం. అపోస్తుల కార్యములు అనగా మొదటి శతాబ్దములో సంఘము అభివృద్ధి చెందడానికి, కుటుంబాల్లో కార్యాలు నెరవేర్చబడ్డానికి, ప్రతి కుటుంబములో అద్భుతములు జరగడానికి, ప్రతి ఒక్క వ్యక్తి ఆశ తీర్చబడ్డానికి కారణమే తెలుసా? వారందరూ ప్రార్థనా కూడికలకు క్రమముగా వచ్చారు, క్రమముగా ప్రార్థించారు, ఎక్కడ ఆబ్సెంట్ అవ్వలేదు. అందుకే వారి కుటుంబాలు, వారి సంఘాలు అద్భుతాలు జరిగాయి. మరి మొదటి కూడిక ఈ ప్రార్థనా కూడికల్లో నీవు పాల్గొంటున్నావా?
వంకలు చెబుతూ తప్పించుకు తిరుగుతున్నావా? లేదో ఎప్పుడో ఏదో జరిగిందని చెప్పి ఆ యొక్క మనసులో పెట్టుకుని దేవునికి దూరమైపోతున్నావా? ఒక్కసారి ఆలోచించు. దేవుని వాక్యం నీతో మాట్లాడుతుండగా ఎంతవరకు నీవు ఈ ప్రార్థనా కూడికల్లో నువ్వు పాల్గొనలేకపోతే ఇక్కడి నుంచైనా పాల్గొనడానికి మరి ఒక మంచి నిర్ణయము కలిగి ప్రార్థించే శక్తి పొందుకుందువు గాక. దేవుడి మాటలు దీవించును గాక. పరమ తండ్రి నీకు స్తోత్రాలయ్యా. క్రైస్తవునికి విలువైనది ప్రార్థనా కూడికలైనా అయ్యా ఈ రోజుల్లో మరి ప్రార్థనా కూడికల్లో అయ్యా అనేక మంది చల్లారిపోయారు, ఆదివారానికి పరిమితమైపోయారు నైనా. వారికున్న దూర ప్రదేశముల నుండి రావడాలని రావడానికి ఇబ్బంది ఒక కారణమైతే మరికొన్ని కారణాలు మేము ధ్యానించున్నాం. ఒకవేళ ఎవరైనా అలాంటి కారణాలు చెప్తూ నీకు దూరం అయిపోతుంటే క్షమించి ఈ రోజు నుంచైనా ఒక మంచి నిర్ణయాన్ని తీసుకుని ప్రార్థించి అనుభవంలోకి నీ బిడ్డలు రావడానికి మార్గాలు తెరిచి బలపరచు మహిమ పొందమని, వర్ధలింపు చేసి మీ రాజ్య వ్యాప్తి కొరకు నిలబెట్టి బలపరచు మహిమ పొందమని, సేవలో వాడుకోమని యేసు నామములో. అయ్యా ఆనాడు మొదటి శతాబ్దపు క్రైస్తవులు ఏ విధంగా ప్రార్థనా కూడికల్లో పాల్గొని అద్భుతాలు పొందుకున్నారో అలా ఈ బిడ్డలందరూ అద్భుతాలు పొందుకోవడానికి తగిన కృప దయచేయమని యేసు నామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. ప్రార్థనా అవసరం కొరకు నా cell number nine eight double six nine five eight five seven one. ప్రభు కృప మీకు తోడుగా ఉండును గాక. ఆమేన్.